Go. Hi, hello, అందరికీ నమస్కారం. Welcome to our channel villageboyuppi. ఈరోజు అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత saketavaaguలో చేపలు పడదామని అయితే వేటకైతే వచ్చినాం. చాలామంది వేల మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, బాగుంటుంది. చేస్తలేరు కదా మనకు?
చేయట్లేరు.
ఇంత కష్టపడి ఎండలో చేస్తాను కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చిన్న సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, చేసుకోండి, పర్లేదు. ఓకేనా? ముందుకైతే వెళ్దాం రండి.
మనకు ఇబ్బంది అవుతుంది. రేపు రోజున ఇబ్బంది అవుతుంది. ఎవడిస్తారు మనకు డబ్బులు?
ఏ స్టార్ట్ అయిందా?
అయింది, అది గుంజుకపోయింది కూడా.
ఆగు, ఆగు, నేను చెప్తా.
గుంజుకుపోయినట్టుంది.
ఏం చేప అది? కొర్రమేనా? కంస. ఊరిని.
కంస.
భలే పాడు పడ్డదే. పండగ ఫ్రెండ్స్, ఇవాళ కూర మాత్రం కూరెట్కే తూటు పడ్డట్టే ఇవాళ. పడ్డదే. ఓరి. జర్ర అయితే గుత్తి బాలు కాదా? అమ్మా, సరైన చేప పడ్డదే. అన్ని ఇట్లాంటివి పడితే కథం, పులుసు పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్.
ఇంత మంచి చేపలు పడ్డా కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు ఎందుకే? కొత్త వాళ్ళు చాలామంది వేల మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేతులు ఆగట్లేదు, జారుతుంది ఇక. సూపర్.
లోపలికి మింగింది అది. మరి ఎట్లా వచ్చుడు కష్టమేనా? దారం కట్ చేయాలన్నా? దాని పండ్లు ఇరిగితే ఎట్లా గుంజుతాను?
5-6 నెలలు అవుతుంది మా వానితో మాట్లాడదు.
పడ్డదానే? ఏం చేప? ఊరిని బురికా కింద పెట్టు. ఏయ్, సంచి ఉందా మరి?
ఒక్క మాట సార్ ఇది.
ఓ పొక్కబడి ఎర్రలన్నీ పోతున్నాయి. తీసినావానే చేప?
ఊసింది.
ఊసిందా?
ఊసుకున్నాడు.
ఏమైందా? మిస్ అయిందా?
ఏంది అది?
ఓ పెద్ద చేపే అది.
అది చూసినావు బుడగలు?
ఏమైందో సరిగ్గా చిక్కలేట్టుంది అది మూతికి.
ఇంకా కిటకిట అంటుంది.
2 సార్లు మిస్ అయింది. పడ్డదానా? సప్పుడు లేదు.
నువ్వు అక్కడ బురదలో అక్కడ ఇక్కడ
అలా పడ్డది ఫ్రెండ్స్, పొలంలో పడ్డది.
టికెట్ అంటాను ఫ్రెండ్స్.
తర్వాత తీద్దాం అదైతే.
ఇంకా
పడే టైం ఆసన్నమైంది. ఇప్పుడైతే మనం పొలంలో పడ్డ చేపనైతే ఎతుకులాట చేద్దాం. గో బయటకు వచ్చింది ఫ్రెండ్స్. దాన్ని తీయడం ఎట్లా మరి? పొలం దొక్కొద్దు, చేపను తీయాలి ఎట్లా? కట్టెతో తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మిస్ అయింది. వచ్చిందానా? చేపలు పడేటప్పుడు బెండు గుంజేటప్పుడు మాట్లాడొద్దు ఫ్రెండ్స్, అందుకే మాట్లాడట్లేడు. పడ్డట్టు ఈసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం వీలైతే.
అటు ఆ బెండుకు వచ్చింది, ఇటు ఈ బెండుకు వచ్చింది. పడ్డది ఫ్రెండ్స్. ఇంతసేపు గుంజేది ఇదేనానే? అమ్మ, జబర్దస్త్ ఉందిగా. ఇంకా దీనికంటే పెద్దవి మిస్ అయినాయి. సరిగ్గా పట్టుకోకపోతే గుచ్చుకుంటుంది అది.
కూర్చుడే ఇక.
దానికి కూడా వచ్చిందా? కవర్లు వేసుడే అంతే ఫ్రెండ్స్, పటపట కొట్టుకుంటుంది. కవర్ చింపుతుంది ఏంది మళ్ళీ? ఇది తప్ప వేరేది లేదు కూరగాయలకు, ఇదే కవర్ మళ్ళీ.
<laughs>
ఏమి సపోర్ట్ లేదు.